స్వామీజీ అసలు అంత సంతోషపడుతున్నారు అట్లా ఉంది అని అంటే కేవలం మణిశంకర్ సార్ కృషి తెలుసా. ఆ నామాలు అవన్నీ స్వామి మీద పడుతుంటే గూస్ బంప్స్ అనమాట. అసలు నిజంగా స్వామి అక్కడ వచ్చి ఉన్నాడా అన్నట్టుగా ఉంది.
Awesome, fantastic. I want to see, you know, number of times.
అన్ని రకాల హనుమలు ఎలా ఉంటారు, అభిషేకాలు ఎలా జరుగుతాయో ఇవన్నీ కళ్ళకు కట్టినట్టు సూక్ష్మ రూపంలో నుండి స్థూల రూపం వరకు చూపెడటానికి చాలా చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము.
What we've seen now is something unimaginable. There are no words to describe what we've seen, especially the visuals, the sound. Just can't thank enough to the team who's actually put this together.
Ich habe jetzt den Film gesehen. Also ich weiß nicht, ob es ein Film ist, es ist eine Bildergeschichte und äh, es ist eindrücklich, so groß, so lebendig, so peng, zack.
ನಾವು ಈ ಒಂದು ವಿಡಿಯೋನ ಇನ್ನು ಎಲ್ಲೂ ಈ ಅವಕಾಶ ಸಿಗೋದಿಲ್ಲ ನೋಡೋಕ್ಕೆ, ಅಷ್ಟು ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು. ನನಗೆ ಎಷ್ಟೇ ನೋಡಿದ್ರು ನೋಡ್ತಾನೆ ಇರ್ಬೇಕನ್ಸುತ್ತೆ, ಕಣ್ಣು ಎರಡು ಕಣ್ಣು ಸಾಕಾಗಲ್ಲ ನೋಡೋಕ್ಕೆ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಇದು.
Show that I saw this evening was something fantastic, Jai Guru Datta. It was, uh, I was getting goose pimples on my entire body. The rendition of the Hanuman Chalisa and the various images which come up one after the other is something that is fantastic. It is mesmerizing, I should say.
Hanuman చాలీస్ను Hanuman పైన గ్రాఫిక్స్లో చూపించి మనసు చాలా సంతోషంగా ఉంది, థ్రిల్గా ఉంది. వాళ్ళు చేసిన వాళ్లకు ధన్యవాదాలు.
వే ఆఫ్ ప్రెజెంటింగ్ చాలా బాగుంది. ఏంటంటే మొత్తం హనుమాన్ చాలీసాని దాని భావం వచ్చేట్లుగా రకరకాలుగా అన్నమాట. ఒక్కొక్క సెంటెన్స్ వస్తున్నప్పుడు దానికి అనుగుణంగా పిక్చరైజేషన్ జరిగింది.
చూస్తున్నప్పుడు ఇది ఒక త్రీ డి ఎఫెక్ట్స్ చూసినట్టు అనిపిస్తుంది. హృదయంలో రామాసీత కనిపించారు, అది బాగా నచ్చింది.
ఆంజనేయ స్వామిని సాక్షాత్ అలా ఆ రోజులో చేసినట్టుగా ఈరోజు చూసాం.
ఎన్నో షోలు చూస్తున్నాం కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి షో కేవలం స్వామీజీ వారు మాత్రమే చేయగలరు అని అనిపిస్తుంది.